నాకు పింఛన్ ఇప్పించండి సారు. గత ఆరు సంవత్సరాల నుంచి పింఛన్ రావడం లేదు. బతుకు భారమైంది. కార్యాలయాల చుట్టూ తిరిగినా అధికారులు పట్టించుకోవడం లేదు. ఓ వృద్ధ క్యాన్సర్ పేషెంట్ ఆవేదన. జీవితాంతం తోడుండాల్సిన భర్త మరణించాడు. నవమాసాలు మోసి కనిపించిన బిడ్డ పట్టించుకోవడం లేదు. ఇది చాలదన్నట్లు క్యాన్సర్ వ్యాధి. ఇవన్నీ కలిసి ఓ వృద్ధురాలి పాలిట శాపంగా మారాయి. బుచ్చిరెడ్డిపాలెం మండలం చెల్లాయిపాలెం గ్రామానికి చెందిన గంటా నాగేశ్వరమ్మకు ప్రభుత్వం అందజేస్తున్న వృద్ధాప్య పెన్షన్ ద్వారా కాలం వెల్లదీస్తోంది. ఆమెకు అధికారుల నిర్లక్ష్యం, పాలకుల అలసత్వం గత ఆరు సంవత్సరాల నుంచి పెన్షన్ ఇవ్వడం లేదు. దీంతో ఆ వృద్ధురాలు బతుకు జీవనం భారమై భిక్షాటన చేసే స్థితికి దిగజార్చింది. పెన్షన్ నిలిపివేసిన సమయం నుంచి ఇప్పటి వరకు తిరగని కార్యాలయాలు లేవు, అడగని అధికారులు లేరు. అయినా ఆమెకు నిరాశే మిగిలింది. వేలిముద్రలు పనిచేయడం లేదని, ఐరిస్ పడడం లేదని, ఆధార్ చేసుకోవాలని ఇలా కారణాలు చెబుతూ ఆరు సంవత్సరాలు అధికారులు కాలయాపన చేశారు. దీంతో బాధితురాలు దిక్కుతోచని స్థితిలో మీడియాను ఆశ్రయించింది. ఈ సమస్యను మీడియా వారు స్థానిక ఎంపీడీఓ దృష్టికి తీసుకువెళ్లగా వెంటనే స్పందించిన ఆయన వారం రోజులలో ఆమె సమస్యను పరిష్కరిస్తామని హామీ ఇచ్చారు. ఈ సమస్యను కొన్ని సమావేశాలలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డికి సైతం తెలియజేశానని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. అయితే స్పందించిన ఆమె వీపీఆర్ ట్రస్ట్ ద్వారా బాధితురాలను ఆదుకుంటామని హామీ ఇచ్చింది. కానీ ఆ దిశగా అడుగులు పడలేదని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. ఇకనైనా సంబంధిత అధికారులు స్పందించి ఈమెకు పింఛన్ వచ్చేలా చర్యలు తీసుకోవాలని బాధితురాలు ఆవేదన వ్యక్తం చేసింది. నియోజకవర్గంలో జరిగే ప్రతి ప్రోగ్రాంలో ఎమ్మెల్యే వేమిరెడ్డి ప్రశాంతిరెడ్డి మాట్లాడుతూ గ్రామంలో ఎటువంటి సమస్యలున్నా నాయకులు స్పందించి ప్రజల సమస్యలు నా దృష్టికి తీసుకురావాలని చెప్పిన సందర్భాలు చాలానే ఉన్నాయి. కానీ స్థానిక నాయకులు పనితీరు ఏ విధంగా ఉందో అర్థమవుతోంది.
నాకు ఐదు సంవత్సరాల నుంచి పింఛను రావటం లేదు. ఏ సంవత్సరాల నుంచి పింఛను రావట్లేదు. ఇది ఒక తొమ్మిది నెలలు సార్. నాకు అందులో క్యాన్సర్ పేషెంట్ని, పనికి కూడా పోలేను. అది ఇంటి ఇంటికాడ ఒకరిళ్ళకి పోయి తింటున్నా, అడుక్కొని తింటున్నాను నేను. అంతే. ఎవరు ఇప్పుడు ఎమ్మెల్యే మేడం వస్తే ఆమెను కూడా అడిగితే చేస్తామనేది చేయను కూడా చేయలేదు. ఇంక నేను తిరగలేక గమ్ముగా అయిపోయినా సార్ నేను. ఇంకా అంతకన్నా నేను ఏం చేయలేను సార్. క్యాన్సర్ పేషెంట్ అయిపోతుంది. లేదు సార్, పెన్షన్ ఇస్తే మాకు బతుకుతాం సార్. మీరు లో ఇప్పించండి సార్ నాకు. నేను బాగాలేని దాన్ని సార్. పింఛను ఇప్పిస్తే బతుకుతాను. ఇప్పుడు అడుక్కొని తింటున్నాను సార్ నేను. సార్ సార్ అధికారులు.